రామరాజు ప్రేమ నర్మదాలని అవమానించి వెళ్ళిపోయిన తర్వాత శ్రీవల్లి తెగ సంబరపడిపోతూ గిరగిరా తిరుగుతూ డ్యాన్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇది కదా మనకు అసలైన పండగంటే. ఇప్పుడు కదా చాలా సంతోషంగా ఉన్నాను నేను. మావయ్య గారు వాళ్ళిద్దరినీ పరువు తగలెట్టే కోడళ్ళని అన్నారు, కేవలం నన్ను మాత్రమే పరువు నిలబెట్టే కోడలని అన్నారు. ఇది చాలు మనకి ప్రేమ నర్మదాలపై చెలరేగిపోవడానికి అని సంబరపడిపోతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక వేదవతి నర్మదా ప్రేమలను దగ్గరికి తీసుకుని మీ మావయ్య అన్న మాటల్ని పట్టించుకోకండే అని అంటుంది. దాంతో నర్మద పర్లేదత్తయ్య అలవాటైపోయింది అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇక గుడి దగ్గర భాగ్యం ఆనందరావు బజ్జీలు అమ్ముతూ ఉంటారు. అది చూసిన తిరుపతి వీళ్ళని ఎక్కడో చూసినట్టు ఉందే అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక ఆట ఆడుకుంటాడు. బావా బావా అంటూ రామరాజును కూడా పిలుస్తాడు తిరుపతి. రామరాజు భాగ్యం ఆనందరావులను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి బావగారు, ఏంటి మీరిక్కడ ఇలా ఉన్నారు అని అంటూ ఉంటాడు. దాంతో భాగ్యం అంటే ఏదో ఒక పని చేసుకుని బతకాలి కదా అన్నయ్య గారు, మోసం చేసి మాయ చేసి బతకడం మా రక్తంలోనే లేదండి అని అంటుంది. ఆయ్ నిజమేనండి బావగారు, మొన్న రక్త పరీక్షలు చేయిస్తే అది కూడా తేలింది అని ఇడ్లీ అంటాడు. ఇంతలో ఆ ఊరి పెద్ద బజ్జీలు తింటూ, రామరాజు గారు మీరు భలే అదృష్టవంతులండి, మీ వియ్యంకులది బజ్జీల వ్యాపారం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా మీరు బజ్జీలు తినొచ్చు, బజ్జీలు కూడా భలే ఉన్నాయండి, భలే వేశారండి మీరు, మీరు తినండి రామరాజు గారు అని అంటాడు. దాంతో రామరాజుకి మొహం కొట్టేసినట్లు అయిపోతుంది. సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.